మిమ్మల్ని గనక జగన్మోహన్ రెడ్డి వచ్చి kalvakuntla kavithaకు అపాయింట్మెంట్ ఇవ్వాలా వద్దా అని అడిగితే మీరు ఏం సలహా చెప్తారు? క్లియర్ కట్గా కామెంట్ చేయండి. అపాయింట్మెంట్ ఇవ్వాలి, ఇవ్వకూడదు, ఈ రెండింటిలో ఒకటి మస్ట్ అండ్ షుడ్గా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఒక 500 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా, కామెంట్ ఒకటే అడుగుతున్నాం. అండ్ వీడియో లాస్ట్ దాకా ఓపిక్గా చూడండి. 2-3 మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి ఇందులో. షర్మిల కవితను కూడా మనం కంపేర్ చేసి చూద్దాం. రీసెంట్గా బీఆర్ఎస్ కవితని పంపించేసిన సంగతి తెలిసిందే, పార్టీ నుంచి క్లియర్ కట్గా సస్పెండ్ అయితే చేసేసారు. అయితే దీని మీద పార్టీ వ్యతిరేకంగా ఎవరన్నా ఉంటే ఇంతకంటే వేగంగా చర్యలు ఉండవేమో, కానీ కవిత విషయంలో ఇప్పటి వరకు ఆ కుటుంబం కాస్త గట్టిగానే భరించిందని చెప్పొచ్చు. దాని మీద అంటే ఇంతకాలం చర్యలు లేకుండా రకరకాల అనుమానాలు అయితే పెంచింది బీఆర్ఎస్. కానీ ఇప్పుడు మాత్రం చాలా క్లియర్ కట్గా ఆమెను బయటికి పంపించేశారు. అయితే కవిత యొక్క వ్యవహారం బీఆర్ఎస్ పార్టీ మీద ఏ రకంగా ప్రభావితం చూపిస్తుంది అనేది ఒక బిగ్గెస్ట్ ప్రశ్న. అయితే ఈమె పార్టీ పెడితే ఎట్లా ఉంటుంది ఓన్గా అనేది ఒక ప్రశ్న. హరీష్ రావు ఏం చేసినా kcr అనుమతి లేకుండా చేయరని అందరికీ తెలుసు. కవిత kcrని కూడా బద్నాం చేసినట్టే. ఇతర పక్షాల్లో ఆమె అస్త్రం ఇచ్చింది. ఇంతకాలం టీఆర్ఎస్ చెప్తూ వచ్చిన వాదనని అంతం చేసేసింది. కాళేశ్వరం ఘనత kcrది కానీ అవినీతి kcrది కాదంటే కుదరదని చెప్తున్నారు. ఆ పార్టీ ఆమె మీద వెళ్ళిపోయినటువంటి ప్రభావం ఏమాత్రం ఉండదనే మాట కూడా వినిపిస్తుంది. కవిత ఎంతకాలం టీఆర్ఎస్లో ఉంటూ వ్యూహం రచించాలని అనుకున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీల ఓటర్లు ఆమె వైపు రారు. ఆమెకంటూ ఎవరన్నా వస్తే మాత్రం టీఆర్ఎస్ వాళ్ళే రావాలి. అందుకే ఆమె kcrని మాత్రం ఏమీ అనకుండా వచ్చారు. బీజేపీ మీద, కాంగ్రెస్, రేవంత్ మీద కూడా ఆమె విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా రీసెంట్గా కూడా హరీష్ రావు సంతోష్ రావుది తప్పు అని తన మేనబావ తన చుట్టమైన సంతోష్ రావు గురించి మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ ktrది తప్పు అని కానీ kcr తప్పు అని కానీ అనలేదు. పైగా మేము ముగ్గురం ఒకటి, ktr, kcr, నేను, మా నాన్న kcr, మా అన్నయ్య ktr, నాకు ఆయన కూతుర్ని kcr కూతురు నేనైన కవితని ముగ్గురం ఒకటి. మా ముగ్గురిని విచ్ఛిన్నం చేయడానికి హరీష్ రావు పన్నాగాలు పన్నుతున్నాడు అంటూ తీవ్ర ఆరోపణలు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, కవితకి ఏదైనా రేపు పొద్దున్న సపోర్ట్ వచ్చినా లేకపోయినా ఇదంతా తెలంగాణ రాష్ట్ర సమితికి సపోర్ట్ చేసేవాళ్ళు చేయాలి తప్ప వేరే వాళ్ళు చేయరు. సో ఇది ఒక బిగ్గెస్ట్ పాయింట్ ఆమెకు భవిష్యత్తు. సో పార్టీ పెట్టడం తేలిక, నడపడం కష్టం అన్నట్టు ఉంది ప్రస్తుత పరిస్థితి. చెన్నారెడ్డి, దేవేందర్ గౌడ్, చిరంజీవి లాంటి వారు కూడా పార్టీని నిలపలేకపోయారు, నడపలేకపోయారు. జగన్, మమతా బెనర్జీ, శరద్ పవార్లు కాంగ్రెస్ను పూర్తిగా ప్రాంతీయ పార్టీగా మార్చుకున్నారు. కవిత సొంతంగా పార్టీ పెట్టి నిలబడడం చాలా కష్టంగా కనిపిస్తోంది. ఉత్తరప్రదేశ్, తమిళనాడు తరహాలో చిన్న పార్టీలో ఉండే అవకాశం తక్కువ. ఎందుకంటే అక్కడ పార్టీలకు ఉండే కులం, ప్రాంతం అనుకూలత తెలుగు నేల మీద ఉండదు. సో తెలుగుదేశం నుంచి లక్ష్మీభారతి, వైసీపీ నుంచి షర్మిల విడిపోయినప్పటికీ కూడా వారి పరిస్థితి ఎట్లా ఉంది ఏంటని మనం గుర్తుపెట్టుకోవాలి. కుటుంబం అండలేకపోవడం అనేది చాలా పెద్ద లోటు అవుతుంది. ఇప్పుడు కుటుంబం కూడా కవితని పక్కన పెట్టేసింది కాబట్టి ఆమెకు పార్టీ పెడితే దెబ్బ అవుతుంది. సో రాజకీయాలలో ఒక ఇన్స్పిరేషన్గా ఉండి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి వ్యక్తిగా, అందరి మన్ననలు పొందిన వ్యక్తిగా, సీఎం కూడా అయినటువంటి వ్యక్తిగా మనల్ని ఉన్న జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం కవిత ప్రయత్నిస్తుంటే ys bharathi మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆమెను కలవద్దు, మీకు చెల్లి లాంటిదని నాకు తెలుసు, బట్ స్టిల్ ఆమెను మీరు కలవటం వల్ల ఒక రాంగ్ ప్రొజెక్షన్ టీఆర్ఎస్కి వెళ్తుంది, అందువల్ల కలవద్దని ys bharathi యాక్సెప్ట్ చేయకుండా అంగీకరించకుండా ఉన్నట్టుగా తెలుస్తుంది.